ధనం మూలం ఇదం జగత్, పైసాయే పరమాత్మ. డబ్బుకు దాసోహం ఈ లోకం. పేదవాడు మరింత పేదవాడు ఎందుకు అవుతున్నాడు? ధనవంతుడు మరింత ధనవంతుడు ఎందుకు అవుతున్నాడు? పేదవాడు ధనవంతుడు అవడానికి అవసరమైన రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? నీ విధిరాతను నువ్వే రాసుకోవాలనుకుంటున్నావా? నీ మాట ఒక శక్తి, నీ ఆలోచన ఒక శక్తి, నీ భావం ఒక శక్తి. ఈ ప్రపంచంలో నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రపంచంలో ఎక్కడా లేని శక్తి నీ లోపలే ఉంది. మీ ఆలోచన శక్తిని మార్చి మీ అంతరంగ శక్తిని, మీ మనోబల శక్తిని బయటకు తీసే పవర్ మీలోనే ఉంది. అదే సబ్కాన్షియస్ మైండ్ పవర్. మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత డబ్బు మన దగ్గరికి వస్తుంది. చుట్టూ నెగిటివ్గా ఉన్నా నువ్వు మాత్రం పాజిటివ్గా ఉండు. ఎంత కష్టమైనా కానీ, ఎంత చెడైనా జరగని పాజిటివ్గా ఆలోచించు. జరిగినదంతా నా మంచికి అనుకో. డబ్బు గురించి ఆలోచించు. నేను సంపాదిస్తాను అని నమ్ము. డబ్బు అనేక మార్గాలలో నీ దగ్గరకు వస్తుంది, తప్పకుండా వస్తుంది. కానీ డబ్బు రాదు, డబ్బు లేదు అని ఆలోచిస్తే ఉన్న డబ్బు కూడా పోతుంది. అసలు పేదరికం మన ఆలోచనల్లో ఉంది. ఆ ఆలోచనను మార్చుకో, పాజిటివ్గా ఆలోచించు. సంపద నీ దగ్గరకు వస్తుంది. నువ్వే ఒక సూపర్ పవర్. డబ్బు సంపాదిస్తే ప్రపంచమే నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. డబ్బు లేకపోతే ప్రపంచం మనిషిని మరణంలా, అనగా చనిపోయిన శవంలా చూస్తుంది. అందుకే డబ్బు సంపాదించుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. డబ్బు సంపాదించుకోవాలి అంటే ముందుగా మన అంతరాత్మను, మన ఇంద్రియాలను జయించాలి. పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించాలనే లక్ష్యం పెట్టుకోవాలి. నిన్ను నువ్వు నమ్ముకోవాలి. నువ్వే దేవుడివి అన్నంతగా మీ లోపలి శక్తిని నమ్ముకోవాలి. డబ్బు వచ్చింది, నేను డబ్బు సంపాదించాను అనే ఆలోచనలు కలిగి ఉంటే డబ్బు తప్పకుండా మీ దగ్గరకు వస్తుంది. మరింత డబ్బు రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.